ఇవి ఏమనుకుంటున్నారా? ఇది వచ్చేసి గోధుమ రవ్వ పాలతో చేసిన పూరీలండి. పూరీలు ఇలా చేస్తే తక్కువ ఆయిల్ అయితే పీల్చుకుంటుందండి. కేవలం పదే పది నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి ఈ పూరీలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఈ రవ్వను మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఉప్మా రవ్వ ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు పాలు అయితే తీసుకుంటున్నా. ఈ పాలనైతే ఈ ఉప్మా మిక్సీ అయితే వేసుకున్నాం కదండి, ఇందులోకి అయితే వేసుకుంటున్నా. మిక్సీ పెట్టుకున్న రవ్వలోకి అయితే పాలు అయితే వేసుకున్నానండి. ఈ పాలు వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఈ రవ్వను. ఇలా మొత్తం బాగా కలిపేసి ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ముందుగా ఒక స్పూన్ దాకా శనగపప్పు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే పోపు దినుసులు కూడా వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకోవాలి. ఈ టమాటో కూడా మనకు కుక్ అవ్వాలి. ఇంకా మనకు టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఈ ఆలునైతే చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇలా ఉడికించుకొని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న ఆలు ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
మనం ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆలు వేసుకున్న తర్వాత ఈ ఆలులోకి ఈ పోపు అంతా బాగా పడుతుంది. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా ఇలా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి, పిండి మొత్తం బాగా పాలైతే పీల్చుకోయింది. మనం ఒకసారి బాగా చేతితో ఇలా కలిపేసుకుందాం. మనం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఒక హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు గోధుమ పిండి బదులుగా మైదా కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఇంకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మనకు ఎంత పడితే అంత అయితే వేసుకోవాలండి పిండి అయితే. హాఫ్ కప్పు ఒక కప్పు అనేది కాదు, మనకు తడి లేకుండా గట్టిగా ఉండాలి పిండి అయితే. ఇంకా ఇక్కడ నాకు ఒక కప్పు దాకా అయితే గోధుమ పిండి అయితే పట్టింది. ఇలా బాగా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి పైన. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా నూనె అంటించుకొని బాగా కలిపేసుకున్నాం కదండి. ఈ పిండిని అయితే ఇలా చేతితో ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా పిండి ముద్ద అయితే తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఈ పిండి ముద్ద సైజ్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టేసుకుంటే తొందరగా రుద్దడానికైతే వీలవుతుంది మనకు. ఇంక ఇప్పుడు మనము రుద్దేసుకుందామండి. కొంచెం పొడి పిండి అయితే ఇలా చల్లుకొని ఇలా కర్రతో అయితే రుద్దేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ puri అయితే తిక్కేసుకున్నానండి. ఇంకా ఇక్కడ పెట్టేసుకుంటున్నా.
ఇంకా చూడండి అన్నీ ఇలా ఇక్కడే పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం అన్నీ ఇలా తిక్కేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా puri అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి puri కూడా మనకు చాలా బాగా పొంగింది. ఇంకా ఇలా రెండు వైపులా కాలిన తర్వాత అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇలా చేసుకుంటే మనకు ప్రతి puri బాగా పొంగుతుందండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి పూరీలు అయితే. ఇంకా ఇప్పుడు ఇది కూడా కాలింది కదా, ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా హెల్తీగా గోధుమ రవ్వ పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి పూరీలు అయితే చాలా బాగా పొంగుతూ మనకి వచ్చినాయండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి పూరీలు అయితే. చూడండి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.